హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ మెరుమన్నా సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ మెరుమన్నా, మార్గం చూపి నడిపించే ఓ మెరుమన్నా, వాక్య వాగ్దాన సమయం ఓ మెరుమన్నా సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. బాగున్నారు కదా ప్రియులారా? ఈ పునరుత్థాన దినమందు ప్రభు సన్నిధిలో కనపడడానికి అందరూ సిద్ధపడుతూ ఉన్నారు కదా. రండి, ఈ దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానం కూడా మనం విని వెళదాం. దేవుని మందిరాలకు మందిరపు మేలు అనుభవించుదాం. యోహాను శుభవార్తలో 15వ అధ్యాయం 8వ వచనం ఈ రీతిగా వ్రాయబడి ఉంది. మీరు బహుగా ఫలించడం వలన నా తండ్రిని మహిమపరచబడును. The Gospel according to John 15:8. This is my Father's glory, you bear much fruit. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, ఫలించుట అనేది మరి ఫలించుట వలన వచ్చే గౌరవం కోసం కాదు, కానీ దేవుని మహిమ నిమిత్తం అవి ఉండాలి అని చెప్పేసి వాక్యంలో మనం చూస్తూ ఉన్నామండి. మరి ఏదో ఫలిస్తే మనకి గౌరవం వస్తుందని కాదండి. ఫలించడం వల్ల దేవుడు మహిమపరచబడతాడు, ఆయన గొప్ప చేయబడతాడని ఉద్దేశంతో మనము ఫలించాలి. మీరు బహుగా ఫలించటం వలన ఆయన మహిమపరచబడును అండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనం గనక మత్తయి సువార్త 5వ అధ్యాయం 16వ వచనంలో చూస్తే ప్రభువు ఏమంటున్నారంటే, మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచబడినట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి అని చెప్తా ఉన్నాడు. మనము మన సత్క్రియలను బట్టి ప్రజలందరూ కూడా దేవుణ్ణి మహిమపరచాలంటండి. దేవునికి స్తోత్రం. అందుకు మన వెలుగు ప్రకాశింపనివ్వాలని చెప్పి వాక్యం సెలవిస్తూ ఉందండి. దేవునికి స్తోత్రం. మన అతిశయం అంతా ప్రభువే అయి ఉండాలని చెప్పి వాక్యంలో మనం చూస్తాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో 1వ అధ్యాయం 31వ వచనం. ప్రియులారా, మనం అతిశయించినది ప్రభునందే అతిశయించాలని రాయబడి ఉందండి. దేవునికి మహిమ. అంతేకాదండి పిల్లలు, మన ఆధిక్యత అంతా కూడా ఆయన మనకి అనుగ్రహించింది అని చెప్పి మరి ఒక చోట అనగా కొరింథీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 7వ వచనంలో మనం చూస్తూ ఉంటాము. కాబట్టి మన అతిశయము, మన యొక్క ఆధిక్యత అంతా కూడా ఎవరంటే యేసయ్య మాత్రమేనండి. ఈ లోకంలో మనం ఏం చేసినా కూడా ఆయన నామ నిమిత్తం చేయాలి, ఆయన గొప్ప చేయబడేటట్టుగా, ఆయన మహిమపరచబడేటట్టుగా చేయాలి. అందుకే కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలోనే 10వ అధ్యాయం 31వ వచనం అంటారు, మీరు భోజనం చేసినను పానం చేసినను ఏమి చేసినను ఈ ప్రభు యొక్క మహిమ నిమిత్తమే చేయమని చెప్పి వాక్యంలో మనం చూస్తూ ఉంటామండి. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, ప్రభు మనలను ఆయన మనలో మహిమపరుచుకునే దేవుడై ఉంటున్నాడండి. అందుకే యెషయా గ్రంథంలో 49వ అధ్యాయంలో మనం చూస్తే ప్రియులారా, 3వ వచనంలో ఇశ్రాయేలు నీవు నా సేవకుడవు, నీవు నీలో నన్ను మహిమపరుచుకుంటానని చెప్పి తెలియజేస్తూ ఉంటున్నాడు ప్రియదేవుని బిడ్డ. కాబట్టి ప్రభుల్లో ఉండి మనము ఆయన మనలో మహిమపరచబడేటట్టుగా బహుగా ఫలించాలి, ఫలాలు ఫలించాలి, మన వెలుగు ప్రకాశింపనివ్వాలి అని చెప్పి తెలియచేస్తూ ఉన్నానండి. అందుకే పౌలు భక్తుడు మన కోసం ఏమని ప్రార్థన చేస్తున్నాడో తెలుసా? మీ అభివృద్ధి నిమిత్తము దేవుడు మహిమపరచబడి స్తోత్రం చేయబడాలి అని చెప్పి నేను మీ కొరకు ప్రార్థన చేస్తున్నానని చెప్పి ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 11వ వచనంలో ప్రార్థిస్తూ ఉన్నాడండి. ప్రియ దేవుని బిడ్డలారా, మన యొక్క జీవితాలలో మనము బహుగా ఫలించాలి, మన ఫలాలు కనపడనివ్వాలి, అది దాని ద్వారా దేవుని నామం మహిమపరచబడాలి. అలాగున మన యొక్క జీవితాలను ఫలవంతం చేసుకుంటూ అభివృద్ధి పదంలో నడుస్తూ మన అతిశయం ఆధిక్యత అంతా ప్రభువిచ్చినవే అని చెప్పి ప్రభువును కనపరుస్తూ ముందుకు సాగుదాము. అలాంటి కృప చేత పరిశుద్ధాత్మ దేవుడు మనలందరినీ నింపి నడిపించును గాక. ప్రియులారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించును గాక. మీ కొరకు ఒక వాగ్దానాన్ని జ్ఞాపకం చేస్తాను. రోమీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయం 20వ వచనం, దేవుడు సాతానుని మీ కాళ్ళ క్రింద శీఘ్రముగా చితక త్రొక్కించును. దేవునికి మహిమ కలుగును గాక. అద్భుతమైన వాగ్దానం చేత పట్టుకుని ప్రభుత్వంలో ముందుకు సాగండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడుగా మమ్మలను దీవిస్తూ నాయన మా మధ్యలో మీరు ఉంటున్నందుకు నాయన, మీరు ప్రత్యక్షపరచబడుతున్నందుకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. మేము బాగా ఫలించటం వలన ప్రభా మీ నామం మహిమపరచబడుతుందని చెప్పి నాయన మీరు సెలవిచ్చారు తండ్రి. అవును ప్రభా, నాయన మమ్మలను ప్రభా నీలో మహిమపరచుకోమని వేడుకుంటున్నాను ప్రభా. నీవు మాలో మహిమపరచబడండి తండ్రి, నీకు స్తోత్రమయ్యా. మా ద్వారా నీ నామానికి మహిమ ఘనత ప్రభావాలు చెల్లాలి తండ్రి, నీకు స్తోత్రమయ్యా. అవును తండ్రి, మా ఫలాలు ప్రభా తేటగా కనపడడానికి తండ్రి పరిశుద్ధాత్మ దేవుడు నీ సహాయం మాకు అనుగ్రహించండి, మా బిడ్డలకు అనుగ్రహించండి. వింటున్న ప్రతి ఒక్కరూ కూడా ప్రభా చక్కటి ఫలాలు ఫలించడానికి కృప చూపి, బహుగా ఫలాలు ఫలించడానికి కృప చూపించి నడిపించి మహిమ పొందుకోమని దేవానికి వందనాలు. ఇతర దీవెనలను అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనులలో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇక ఎవరైనా ధనాన్ని బట్టి ప్రభా చీకులు, చింతలు, వ్యాధులు, కష్టంలో, ఇరుకులు, ఇబ్బందులు ఉంటే విడిపించి రక్షించమని వేడుకుంటున్నాను ప్రభా. నాయన నువ్వు మహాగణుడవు, మహోన్నతుడవు కనుక ప్రభా నాయన నీ నామాన్ని గొప్ప చేసే భాగ్యం దయచేయండి ప్రభా. నాయన నీకు స్తోత్రం. దీన్ని బట్టి ఇంకా ఎవరైనా చీకులు, చింతలు, వ్యాధులు, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు, చెప్పుకోలేని సమస్యలు, అసహనంలో ఉంటే ప్రభా, తగాదాల్లో ప్రభా, నేను సరిహద్దు గొడవల్లో, కోర్టు సమస్యల్లో ప్రభా నాయన నైనా నీకు వందనాలు నాయనా. రోగ సమస్యల్లో ఉంటే విడిపించండి, రక్షించండి ప్రభా. ప్రపంచ దేశాల్లో నెమ్మది శాంతి సమాధానాలు దయచేయండి. యెరూషలేము క్షేమం కోసం ప్రార్థన చేస్తున్నాం ప్రభా. నాయనా ఈ దినం అందరూ మందిరాల్లో కనబడి దీవించబడే భాగ్యం దయచేసి మహిమ పొందుకోమని మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావముల చేత బిడ్డలను నింపి నడిపించండి. ఏసునామం అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృపా, పరిశుద్ధాత్మ దేవదేవుని నిన్న సహవాసం మిమ్మల్ని సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a good day. God bless you all.